జువ్వాడి నరసింహరావు గారు, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మొన్నే B.C కులగణన కులగణన జరగలేదు. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న ఈ బీసీ కులగణన మొన్నే జరిగింది. ఈ కులగణన ద్వారా బీసీ వర్గాలకు, అణగారిన వర్గాలకు అందరికీ న్యాయం 100% జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
కృష్ణారావు గారు ఆదేశాల మేరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే బీసీ కులగణన నిర్ణయించి బీసీలకు 42% ఏదైతే ఎలక్షన్లలో వారికి సీట్లు ఇస్తామని చెప్పడము, మరి బీసీలకు మంచిగా న్యాయం జరిగిందని గత ఏళ్ల నుంచి కొట్లాడి ఈరోజు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ కులగణనకు మద్దతు పలికి బీసీ కులగణన ఏదైతే ఉన్నదో అది రిజర్వేషన్ పొందే విధంగా బీసీలకు న్యాయం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ బీసీ నాయకులు అందరూ కాంగ్రెస్ పట్ల మంచి చేసిన విధానాన్ని మీ యొక్క కులాలకు చెప్పి రేవంత్ రెడ్డి గారి యొక్క చేసిన పనిని చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఏదైతే ఈరోజు జువ్వాడి నరసింహారావు, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఏదైతే రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా తన బీసీ కులగణన చేపడతామని దేశం మొత్తాన్ని, దాంట్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొలిసారిగా తెలంగాణలో బీసీ కులగణన చేపట్టడం జరిగింది.
గట్టిగా గట్టిగా అన్న.
దాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది. మరి అలాగే దేశవ్యాప్తంగా ఈ కులగణనని చేస్తే బాగుంటుందని ప్రజలు మంచి స్పందనతోటి సానుకూలంగా స్పందించి కాంగ్రెస్ పార్టీ సరైన నిర్ణయం తీసుకుందని ప్రజలు కోరుకుంటున్నారు. మరి అలాగే ఈరోజు కోరుట్ల మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ పాలాభిషేకానికి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు రావడం జరిగింది. వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
చేసినందుకు, అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు
పోయేదాకా పని కాదు, don't worry, ఎందుకు టెన్షన్?
అక్కడ మీటింగ్ ఉంది, పోవాలి.
గాను మరియు పొన్నం ప్రభాకర్ గారికి,
ఇంకొకటి
ఆగుతారు మీకోసం.
జీవన్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మరియు మద్దతు పలికిన పార్టీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మరి బీసీ కులాలు ఐకమత్యంగా ఉంటే మనం ఎప్పుడైనా రాజ్యం బీసీ కులాలు అవుతుంది. దీన్ని ఐకమత్యంగా చూసుకొని ముందు ముందు మనమే ముందు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏ ప్రభుత్వం చేపట్టని, ఏ ప్రభుత్వం కూడా ధైర్యం చేయని సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న రాహుల్ గాంధీ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతిపక్షాలు ఏవైతే బీసీ కులగణన అర్ధరహితంగా ఉంది, అర్థవంతంగా లేదు, ఏదో ఇంతకు ముందు ఉన్న బీసీలు చచ్చిపోయారా, పెరగలేరనే మాట తీసుకొస్తున్నారు. ఎవరు కూడా బీసీ ప్రజానీకం ఎవరు కూడా ప్రతిపక్షాల మాట నమ్మవద్దు, ప్రతిపక్షాల ఊచులో మనం ఇరుక్కపోవద్దు. గత 10 ఏళ్ళు మనల్ని గోస పోసుకున్నారు. వాళ్ళ మాటలు ఇప్పటికైనా నమ్మకొద్దు. వాళ్ళని తరిమి కొట్టే రోజులు వచ్చినాయి, ఆల్రెడీ పోతున్నారు. ఇది ఏదో ఉనికి చాటుకోవడానికి అదేదో విష ప్రచారం చేస్తున్నారు తప్ప వీళ్ళ పస లేదు. ఏదైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి దాన్ని విజయవంతం చేసి చూపించిన సందర్భం మనందరికీ తెలుసు. ఇట్లాంటి కాంగ్రెస్ గవర్నమెంట్ని అందరూ ఏకపక్షంగా సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పక్షాన నిలబడాలని కోరుతూ జై కాంగ్రెస్.
ఈరోజు కోరుట్ల పట్టణంలో గౌరవనీయులు శ్రీ జువ్వాడి నరసింహారావు, అదేవిధంగా శ్రీ జువ్వాడి కృష్ణారావు గార్ల ఆదేశాల మేరకు కోరుట్ల పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్టి సందర్భంగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి అసెంబ్లీలో దేశంలోనే ఎక్కడ కూడా జరగని విధంగా కాంగ్రెస్ పార్టీ అనేది ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. గత 30 ఏళ్ల నుంచి మాదిగ సోదరులు వర్గీకరణ కావాలని న్యాయ పోరాటం చేసిర్రు. ఒక మంచి ఆలోచనతోని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అందరికీ సమానమైన వాటా వచ్చే విధంగా ఏబీసీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత కొన్ని రోజులుగా ఏదైతే ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీల కులగణన అనేది దేశవ్యాప్తంగా ఎక్కడ చేయలేరు. మన తెలంగాణలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మొత్తం ఉపాధ్యాయుల వాలంటీర్లతోని ఇంటింటికి సర్వే చేసి బీసీ కులగణన అనేది ఒక క్రమపద్ధతి ప్రకారం తీసుకొచ్చి అసెంబ్లీలో చదివితే దాన్ని ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక ఇక బీసీలలో కాంగ్రెస్ పార్టీ బలమైతుందని ఒక దృఢ సంకల్పంతో తప్పుదోవ పట్టించే విధంగా ఇతర పార్టీ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి. కానీ న్యాయమైన నిర్ణయం తీసుకున్నారు. కంపల్సరీ ప్రజల ఆశీర్వాదము రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ పై ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు భారత్ జోడో యాత్రలో దేశంలో ఉన్నటువంటి బీసీ కులగణన జరగాలని చెప్పి మన రాష్ట్రంలోకి భారత్ జోడో యాత్ర సందర్భంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేస్తామని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన సందర్భంగా హామీని గుర్తు చేసుకొని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చిన అతి కొద్ది కాలంలోనే బీసీల కులగణన సర్వే చేయించి బీసీ కులగణన విజయవంతంగా చేసి కేబినెట్లు ఆమోదించి దాన్ని విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఈ రోజున జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మరి దేశంలో ఎక్కలేని విధంగా ఈ రోజు దేశం అంతా మన రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. దేశంలో ఎక్కలేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ కులగణన చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి దేశం మొత్తం ఒక చూపుతో చూస్తూ ఉన్నది. దీనివల్ల కేంద్రం పైన కూడా ఒత్తిడి వచ్చి దేశంలో కూడా వివిధ రాష్ట్రాలకు కూడా బీసీ కులగణన జరుగుతుందని చెప్తున్నాం. మరి ఈ బీసీ కులగణన వలన మనకు ముఖ్యంగా ఓబీసీలకు 42% రిజర్వేషన్ పెరగడం వల్ల సామాజిక, విద్య, వైద్య, ఉద్యోగ, రాజకీయాల అవకాశాలు మెరుగుపడి మన జీవన విధానాలు మారి మన సమాజంలో బీసీలందరికీ, ఓబీసీలందరికీ ఈ రోజున ఒక పండుగ వాతావరణం అని చెప్పేసి మేము ఆనందం కొద్ది చెప్తా ఉన్నాం. కావున ఈ బీసీ కులగణకు సహకరించినటువంటి, ఈ బీసీ కులగణన మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, cabinet sub committee chairman Uttam Kumar Reddy గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ఓబీసీ అధ్యక్షులు నూతి శ్రీకాంత్ గారికి, పి జీవన్ రెడ్డి గారికి, మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, ముఖ్యంగా మా అందరికీ ఎన్నుదన్నుగా ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి నరసింహరావు గారికి, జువ్వాడి కృష్ణారావు గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం!